Hi friends, welcome to MANA NURSING ACADEMY YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈనాడు మరియు ఇతర న్యూస్ పేపర్లో MHSRB బోర్డుకి సంబంధించి రిజల్ట్స్ అప్డేట్ అయితే రావడం జరిగింది. న్యూస్ పేపర్లో వచ్చిన సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే, నిరీక్షణకు తెర, ఉద్యోగాల జాతర. వైద్య ఆరోగ్య శాఖలో త్వరలో ఆరు వేల ఒక వంద ఇరవై ఐదు పోస్టుల భర్తీ. వైద్య ఆరోగ్య శాఖలో సర్కారు కొలువుల కోసం పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారి నిరీక్షణకు త్వరలో తెరపడనుంది. త్వరలో ఆరు వేల మందికి పైగా కొలువులు పొందనున్నారు. గతేడాది నవంబర్, డిసెంబర్ మాసాల్లో వైద్య ఆరోగ్య శాఖలో నర్సులు, ఫార్మసిస్టులు, ఏఎన్ఎంలు, ల్యాబ్ టెక్నీషియన్లు తదితర పోస్టుల భర్తీకి పరీక్షలు జరిగాయి. వాటి ఫలితాలు వరుసగా ఈ నెలలో వెలువడనున్నాయి. మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల ఒక వంద డెబ్బై ఐదు పోస్టులకు పరీక్షలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సుల పోస్టులు భర్తీకి పరీక్ష జరిగింది. ఫలితాలు మే ఐదున విడుదల కానున్నట్టు తెలిసింది. ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్ట్ పోస్టుల భర్తీకి సంబంధించిన ఫలితాలు మే పన్నెండున, అలాగే ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఒకటి మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ పోస్టులవి మే పంతొమ్మిదిలో విడుదల చేసేందుకు రంగం సిద్ధమవుతుంది. అయితే నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లుగానే మే మంత్ ఫస్ట్ వీక్లో నర్సింగ్ ఆఫీసర్, అలాగే ఒక వన్ వీక్ తరువాత ఫార్మసీ, తరువాత ఎంపీహెచ్డబ్ల్యూ ఏఎన్ఎం ఇలా దశల వారీగా రిజల్ట్స్ రిలీజ్ చేస్తారు అని నేను చెప్పడం జరిగింది. అయితే MHSRB బోర్డు నుంచి ఈ మంత్ ఫిఫ్త్కి నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించి రిజల్ట్స్ అయితే రిలీజ్ చేస్తారు. తరువాత మే పన్నెండున ఫార్మసీ, అలాగే మే పంతొమ్మిదికి ఎంపీహెచ్డబ్ల్యూ ఏఎన్ఎం రిజల్ట్స్ అయితే రిలీజ్ చేస్తారు అని సమాచారం. నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే మే ఫిఫ్త్కి రిలీజ్ చేస్తారు. ఈ రిజల్ట్స్లో మనకు ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్, అలాగే నార్మలైజేషన్ తర్వాత వచ్చిన మార్క్స్ రెండు కూడా కలిపి ఇస్తారు. అయితే ఈ నార్మలైజేషన్ ప్రక్రియలో కొందరికి మార్క్స్ పెరగొచ్చు, కొందరికి తగ్గొచ్చు. ఏది ఏమైనా కూడా షిఫ్ట్ సెకండ్ వారికి మార్క్స్ అయితే పెరిగే అవకాశం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అని సమాచారం. మే ఫిఫ్త్కి రిజల్ట్స్ రిలీజ్ అయ్యాక మే టెన్త్ లోపు ప్రొవిజన్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తారు అని సమాచారం. ప్రొవిజన్ లిస్ట్ వచ్చాక one is to one point two five రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. ఈ ప్రక్రియకి సమయం పడుతుంది. ఎందుకంటే ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసీ, అలాగే ఎంపీహెచ్డబ్ల్యూ ఏఎన్ఎం ప్రొవిజన్ లిస్ట్ కూడా రిలీజ్ అయ్యాక దశల వారీగా డిపార్ట్మెంట్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. వన్స్ ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక జూన్ లాస్ట్ వీక్ లేదా జూలై ఫస్ట్ వీక్లో ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు అని సమాచారం. మొత్తానికైతే ఈ మంత్లో MHSRB బోర్డు నిర్వహించిన అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి రిజల్ట్స్ అయితే రిలీజ్ అవుతాయి. రిజల్ట్స్ రిలీజ్ అయ్యాక నెక్స్ట్ ప్రాసెస్కి సంబంధించి మరో వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల మన వీడియో వేరే వారికి కూడా చేరుతుంది. MHSRB బోర్డు నుంచి ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే ముందుగా నేను MANA NURSING ACADEMY YouTube ఛానల్లో అప్డేట్ ఇస్తాను.